Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ మనం చూసినట్లయితే మ‌హిళ‌ల‌కు లోకేష్ ఇచ్చే గౌరవం అదే. అందుకే స్మృతి మంధాన లాంటి క్రికెటర్లు కూడా ఈరోజు లోకేష్ని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు అని చెప్పి మనం ఈరోజు టైటిల్ ఖాయం చేసాం. దాని మీద మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే లేటెస్ట్గా ఏదైతే ఇండియా మహిళల క్రికెట్ జట్టు వన్డేలో అద్భుతమైన ప్రదర్శన కానీ, సో వరల్డ్ కప్ని కొట్టిన విధానం కానీ ప్రపంచం మొత్తం మాట్లాడుతూ ఉంది. ఎంతో కష్ట నష్టాలు కూర్చి ఆ స్థాయికి వెళ్ళడం ఒక ఎత్తు అయితే, ఈరోజు మిగతా దేశాలన్నింటినీ ఓడించి వరల్డ్ కప్ కొడతాము అనేది అది మామూలు విషయం కాదు. సో ఆ స్థాయిలో మహిళల జట్టుకి ఈరోజు ప్రశంసలు దక్కుతూ ఉన్నాయి. They deserves to that. అంతేకాదు ఈరోజు వాళ్ళ బ్రాండ్ వాల్యూ పెరిగింది, బ్రాండ్ ఎండార్స్మెంట్ కూడా వాళ్ళ వైపు పరుగులెత్తుతూ ఉన్నాయి. ప్రపంచం మొత్తం ఈ రోజున వాళ్ళ వైపు తలెత్తుకొని చూస్తూ ఉంది. వాళ్ళు గెలవడం ద్వారా ఈరోజు ఇండియాను కూడా తలెత్తుకునేలాగా చేయగలిగారు వాళ్ళు. అయితే ఆ టీంతోని లేటెస్ట్గా లోకేష్ ఇంట్రాక్షన్ అయ్యారు. లోకేష్ ఇంట్రాక్షన్ అవడమే కాదు, వాళ్ళతో ఏపీలో కూడా ఎలాంటి ఎమ్యూనిటీస్ కల్పిస్తూ ఉన్నాం స్పోర్ట్స్ స్పోర్ట్స్ కోసం, ఏసీ ఆధ్వర్యంలో ఏపీని ఒక స్పోర్ట్స్ క్లబ్గా తయారు చేయడం కోసం ఏం చేయబోతున్నాం అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడారు. అంతేకాదు ఆ మహిళా క్రికెట్ జట్టుకు సంబంధించి వాళ్ళు పడ్డ వాళ్ళు పడ్డ కష్టాల దగ్గర నుంచి ఇప్పుడు వాళ్ళు వరల్డ్ కప్ కొట్టేదాకా అన్ని విషయాలను వాళ్ళతో పంచుకున్నారు. వాళ్ళు కూడా లోకేష్తోని ఇంటరాక్ట్ కావడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే స్మృతి మంధాన లోకేష్ మీద చాలా ప్రశంసలు పొగడ్తలు కురిపించారు. లోకేష్ కూడా నిజంగానే ఫిదా అయ్యారు ఆమె చేసిన పొగడ్తలకు. ఎదురుగా కూర్చున్న ఆడియన్స్తో సహా ఆ వీడియో లైవ్ లైవ్ చూసిన తర్వాత చాలామంది ఈరోజు లోకేష్ని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో లోకేష్ వేస్తున్న అడుగులు ఒక ఎత్తు అయితే, ఎస్పెషల్లీ మహిళల విషయంలో లోకేష్ వేస్తున్న అడుగులు మరొక ఎత్తు. అందుకని ఈరోజు స్మృతి ఒక స్మృతి మంధానో ఒక మిథాలీ రాజో లోకేష్ని పొగిడారు అంటే, దేశంలో ఇంతమంది పొలిటీషియన్స్ ఉన్నారు, ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎవరినైనా పొగడొచ్చు. మరి వాళ్ళు పర్టికులర్గా లోకేష్ మీద ఎందుకు ప్రశంసలు కురిపించారు అంటే దానికి ఒక ఇష్యూ ఉంది, దాని వెనుక ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటో కాదు, అది కూడా మనం ఇక్కడ చెప్పుకుందాం. గతంలో మనం చూసినట్టయితే ఒక కాంక్లేవ్లో పాల్గొన్నారు స్మృతి మంధాన. పాల్గొంటూ, నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను, నా తండ్రితోని నా తల్లితోని ఏ స్టేడియంకి వెళ్ళినా అక్కడ ఒక ఈడెన్ గార్డెన్స్ లాంటి చోటు తప్పించి మిగతా చోట్ల ఎక్కడున్నా సరే ఎప్పుడు కూడా క్రికెటర్స్, క్రికెట్ దిగ్గజాల్లో పురుషుల పేర్లే ఎక్కువగా ఉంటాయి, మగవాళ్ళవే. బట్ ఎక్కడా కూడా లేడీస్ పేర్లు ఉండవు. లేడీస్లో కూడా ఎంతోమంది స్టార్ క్రికెటర్స్ ఉన్నారు, వాళ్ళ పేర్లు ఎక్కడా కూడా పెట్టట్లేదు అక్కడ స్టేడియంస్ కానీ అదేవిధంగా స్టాండ్స్కి కానీ అని చెప్పి ఆమె ఒక క్వశ్చన్ రైజ్ చేసే ప్రయత్నం చేశారు. ఎవరికైనా ఇట్లా పెట్టి ఆలోచన చేస్తున్నారా అని సీరియస్గా ఆమె ప్రశ్నించడం జరిగింది. దానికి లోకేష్ చాలా వెంటనే రియాక్ట్ అయ్యారు, చాలా స్మార్ట్గా రియాక్ట్ అయ్యారు. అటు ఆయన ఏసీ అధ్యక్షుడిగా ఉన్న చిన్నితో కూడా మాట్లాడారు. అదేవిధంగా ఆయన వైజాగ్లో స్టేడియంకి సంబంధించి, విడిసిఏ స్టేడియానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. అందులో రెండు స్టాండ్స్కి ఒకటి రవి కల్పన పేరు, ఒకటి మిథాలీ రాజ్ మాజీ క్రికెట్ ఇండియా మహిళా క్రికెట్ కెప్టెన్ ఆవిడ ఆవిడ పేరు, అదేవిధంగా రవి కల్పన పేరు, ఇద్దరు పేర్లు కూడా పెట్టే ప్రయత్నం చేశారు ఆయన. పెడతమే కాదు, అక్కడ స్టాండ్ ఏకి మిథాలీ రాజు పెట్టారు, స్టాండ్ త్రీకి ఆవిడ పేరు పెడతాం జరిగింది, రవి కల్పన పేరు. దీన్ని ఒక ఈవెంట్ లాగా నిర్వహించారు. అటు జైషా లాంటి వాళ్ళు ఏసీ ఆధ్వర్యంలో, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, చిన్ని ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిగింది. దానికి జైషా లాంటి వాళ్ళు కూడా రావడం జరిగింది. ఆ క్రికెటర్ని కూడా కొంతమంది కొంతమందిని లోకేష్ ఆహ్వానించారు. సో దానికి ఈ ఈ విషయం మీద ఆవిడ నిజంగానే మీరు నేను క్వశ్చన్ అడిగిన వెంటనే మీరు దాన్ని యాక్షన్ ప్లాన్లోకి తీసుకెళ్లారు, వెంటనే ఆ పేర్లు పెడతాం ద్వారా మమ్మల్ని ఆకాశంలో నిలబెట్టారు అని చెప్పి కూడా ఆవిడ లోకేష్ నిజంగానే ఆకాశానికి ఎత్తేశారు. అయితే ఇక్కడ ఈ విషయం ఒకటే కాదు, ఈరోజు ఆవిడ పొగిడారు కాబట్టి మన సందర్భం వచ్చింది కాబట్టి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఈ ఒక్క విషయంలోనే కాదు, లోకేష్ కొన్ని విషయాల్లో వ్యవహరిస్తున్న తీరు, ఎస్పెషల్లీ మహిళలకు సంబంధించి ఆయన వ్యవహరిస్తున్న తీరు చూసినట్లయితే నిజంగానే కొన్ని ఆశ్చర్యం కలకమానవు. మనం చూసాం, అంతకుముందు లోకేష్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రోజా లాంటి వాళ్ళు ఆయన చాలాసార్లు పర్సనల్గా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన చిత్తూరులో కుప్పంలో పాదయాత్ర స్టార్ట్ చేసిన రోజున కొన్ని విమర్శలు వచ్చాయి అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య. ఆ రోజు రోజా మాట్లాడుతూ, ఆ రోజు గారు గాజులు చీర పంపిస్తాం, లోకేష్ని ఇంట్లో కూర్చోమనండి అని చెప్పి కూడా చాలా దారుణమైన కామెంట్ చేయడం జరిగింది. దానికి లోకేష్ కౌంటర్ ఇచ్చారు. అప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా, ఈవెన్ నేను చెప్తున్న ఈ అంతర్జాతీయ వేదిక మీద కూడా ఆయన ఇదే మాట్లాడారు. ఒకప్పుడు నన్ను ఇలా విమర్శించారు వైసీపీలో కొంతమంది నేతలు, అది నేను నాకు విమర్శలాగా తీసుకోలేదు, అది హార్ట్ టచింగ్గా అనిపించింది. గాజులు పంపిస్తాం, పూలు పంపిస్తాం, చీర పంపిస్తాం అంటే అంటే అది మహిళలకి, మహిళల ఆకృతికి వాటన్నిటికీ ప్రతిబింబం కదా అవన్నీ. సో అవన్నీ పంపిస్తామంటే మహిళల్ని అవమానించడం కదా, అంత తీసేసిన వాళ్ళ మహిళలు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. నేను మహిళలకి ఇస్తాను, అవన్నీ నాకు పంపించు అని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. ఆ రోజు రోజు రోజే కౌంటర్ ఇచ్చారు. బట్ అదే నన్ను పించి చేస్తూ ఉంది ఎక్కడికి వెళ్ళినా, ఇంత అవమానకరంగా తోటి మహిళలను మహిళలే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అంతేకాదు, దాని యాక్షన్ ప్లాన్లో కూడా కొన్ని తీసుకెళ్లారు ఆయన. మహిళలకు సంబంధించి ఎక్కడికి వెళ్ళినా ఆయన ఎవరైనా పిల్లలు జెండాలు పట్టుకొని రోడ్డు మీదకి వస్తే అవి తీసి పెద్దవాళ్ళ చేతుల్లో పెడతా ఉన్నారు, పార్టీల జెండాలు పిల్లల చేతుల్లో ఉండకూడదు అని చెప్పేసి. అండ్ then ఇంకొక ఇష్యూ మనం చూస్తే పాఠ్యాంశాల్లో చిన్నప్పుడు మనం చదువుకున్న ఆ స్థాయి దాటే వచ్చాం. ఎల్కేజీ, యూకేజీ ఈ స్టాండర్డ్స్లో ఉన్నప్పుడు ఫస్ట్ స్టాండర్డ్స్లో అట్లా ఫ్యామిలీ గురించి చెప్పేటప్పుడు ఎప్పుడు కూడా అమ్మని వంటింట్లో వంట చేస్తున్న వ్యక్తిగా చూపిస్తారు, నాన్ననేమో లివింగ్ రూమ్లో కూర్చొని ఏ టీవీనో చూస్తున్న వ్యక్తిగానో బుక్ చదువుతున్న వ్యక్తిగానో చూపిస్తారు. సో దీన్ని ఎరాడికేట్ చేసే ప్రయత్నం చేయాలి. మహిళలంటే కేవలం వంటింటికే పరిమితం గారు, అదేవిధంగా జెంట్స్ అంటే కేవలం లివింగ్ రూమ్కే పరిమితం కాకూడదు. నేను బ్రాహ్మణి ఇద్దరం మ్యారేజ్ అయిన తర్వాత మేము విదేశాల్లో ఉన్నాం. అక్కడ కూడా పరస్పరం ఇద్దరిని గౌరవించుకుంటూ ఒకరి పనులు ఒకరు చేసుకుంటూ కలిసిపోయేవాళ్ళం. ఇదే కదా ఫ్యామిలీ వాల్యూస్. కేవలం మహిళలు అంటే వంటింటి కుందేళ్ళు కాదు, దయచేసి ఇక్కడి నుంచే మన సమాజంలో మార్పు రావాలి అని చెప్పి చాలా అద్భుతంగా మాట్లాడారు లోకేష్. ఇక ఆ తర్వాత మనం చూసినట్లయితే లోకేష్ టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ పెట్టి ఆయన ఇంటరాక్షన్ అయిన విధానం కావచ్చు, చాలామంది మహిళలతో, డ్వాక్రా మహిళలతో ఆయన ఇంటరాక్ట్ అవుతున్న విధానం కావచ్చు, పలు కీలక అంశాల్లో మహిళల గురించి ఆయన మాట్లాడుతున్న విధ విధానం కావచ్చు, మనసుకు హత్తుకుంటా ఉన్నాయి చాలామందికి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ ఇంకొకటి కూడా మనం హైలైట్ చేసుకోవాలి. తన తల్లిని అవమానించిన వాళ్ళని ఎవరిని కూడా నేను వదిలిపెట్టను అంటూ కూడా ఆయన పాదయాత్రలో చెప్పేవాళ్ళు.
అదే స్థాయిలో తాను అధికారంలోకి వచ్చిన తర్వాత చేసి చూపించారు ఆయన. అటు ప్రతిపక్షాలు ఆయన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అని విమర్శిస్తున్నా సరే, తన తల్లి క్యారెక్టర్ని అసాసినేషన్ చేసి తన తండ్రి కన్నీళ్ళకు కారణమై తన తల్లి మనోవేదనకు కారణమైన ఎవరైతే వంశీ ఉన్నారో వల్లభనేని వంశీ, అతన్ని ఏదైతే గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు. కానీ అసలు కారణం అయితే మాత్రం లోకేష్ ఆయన మీద నిజంగానే తన శపథాన్ని చెల్లించుకునే ప్రయత్నం చేశారని మనకు అనుకోవచ్చు. దాదాపు ఆరు నెలలు జైల్లో ఉన్నారు. తన ఆహార్యం అంతా మారిపోయి వంశీని ఎవరు గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నారు ఆయన ఈరోజు బయటకు వచ్చిన తర్వాత. అలా తన తల్లి విషయంలో ఎక్కడా కూడా పాదయాత్రలు ఏ జిల్లాకు వెళ్ళినా తన తల్లిని తిట్టిన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టను వదిలిపెట్టను అని చెప్పేవాళ్ళు. మొన్న కౌన్సిల్లో మాట్లాడుతూ కూడా బొత్సాని క్వశ్చన్ చేశారు ఆయన. ఆ రోజు తను నా తల్లిని తిడుతున్నప్పుడు మీరంతా ఎక్కడున్నారు అని చెప్పి చాలా ఎమోషనల్గా లోకేష్ మాట్లాడడం జరిగింది. అంతేకాదు, బ్రాహ్మణి గురించి టాపిక్ వచ్చినప్పుడల్లా తను అటు బిజినెస్ చూసుకుంటూనే ఇటు నా క్రెడిట్ కార్డు బిల్లు కూడా ఆవిడే పే చేస్తూ ఉంటుంది, అంత సమర్థవంతంగా మా ఫ్యామిలీని ఆమె రన్ చేస్తుంది అని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. ఎప్పుడు మహిళల గురించి టాపిక్ వచ్చినా లోకేష్ అంతే అద్భుతంగా అంతే ఉన్నతంగా ఆయన మాట్లాడుతున్న తీరు అందరినీ ఆకట్టుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అందుకే ఈరోజు ఒక మిథాలీ రాజో ఒక స్మృతి మందానానో లోకేష్ మీద పొగడ్తలు కురిపిస్తే అది వైసీపీ వాళ్ళకి ఒక పైత్యంలాగా కనిపిస్తుంది. కానీ బట్ ఈరోజు లోకేష్ వాళ్ళని అత్యున్నత స్థానంలో నేను చూడాలి అని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్న విధానం మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఈ ప్రశంసలు ఆయనకి దక్కాలి నిజంగానే అలాంటి వాళ్ళ నుంచి. సో అందుకే ఈరోజు ఇండియా క్రికెట్ టీం ఏ స్థాయిలో చర్చనీయాంశం అవుతుందో కప్పు కొడటం ద్వారా, అలాగే లోకేష్ కూడా వాళ్ళని ప్రమోట్ చేయడం ద్వారా ఆ స్థాయిలో చర్చనీయాంశం అవుతూ ఉన్నారు.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.